Nandamuri Balakrishna నటిస్తున్న Akhanda two చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఒక్కొక్క లుక్ బయటకు వచ్చే కొద్దీ ఫ్యాన్స్ లో గూస్ బంప్స్ వస్తున్నాయని చెప్పవచ్చు. ఈ సినిమాకి సంబంధించిన ఒక ప్రధానమైన లుక్ విషయంలో బాలకృష్ణ ఇక్కడ ఒక నాగ సాధువుగా కనిపిస్తున్నారు. ఒక శివలింగాన్ని ధరించి ఒక ప్రాచీనమైన దేవాలయం నుంచి ఆయన బయటకు వస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది ఫ్యాన్స్ అందరికీ కూడా, అభిమానులందరికీ కూడా ఒక కంటతడి పెట్టించే సన్నివేశంగా వచ్చే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తోంది. ఈ సినిమాలో కొన్ని సెంటిమెంట్ సీన్స్ విషయంలో బాలకృష్ణ ఎంతో ప్రత్యేకంగా నటించినట్టు తెలుస్తుంది. బాలకృష్ణకు సెంటిమెంట్ ఎలా పండించాలో తెలుసు. ఇందులో తల్లి సెంటిమెంట్తో పాటు ఒక బిడ్డ సెంటిమెంట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ వన్లో చూసాము, పాప పాప పిలుస్తేనే మళ్ళీ తిరిగి వస్తాననేసి అఖండ అఘోరి రూపంలో ఆయన మాట ఇస్తాడు. మరి ఆ పాప పిలుస్తుందా లేదా, ఎందుకు వచ్చాడు, మళ్ళీ తిరిగి ఏ రూపంలో వచ్చాడు, దీని వెనుక ఉన్న మిస్టరీ తెలుసుకోవాలంటే మనకు Akhanda two చూడాల్సి ఉంటుంది. ఇక ఈ సినిమా మనం తెలుసుకున్నట్టయితే సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన, ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీనే ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్నట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమా బడ్జెట్ విషయానికి వస్తే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేందుకు ఏమాత్రం కూడా వెనకాడకుండా ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమాను అటు తేజస్విని నందమూరి, ఆయన నందమూరి బాలకృష్ణ గారి రెండవ కుమార్తె నిర్మిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక అలాగే బోయపాటి సీను దర్శకత్వం వహిస్తుండగా రామ్ ఆచంట, అలాగే గోపి ఆచంట గతంలో బాలకృష్ణ గారితో వీరు వీరి కాంబినేషన్లో లెజెండ్ సినిమా వచ్చి ఉంది. అలాగే ఇక ఎస్ఎస్ తమన్, నందమూరి తమన్ తమన్ నందమూరి తమన్ కూడా ఈ సినిమాలో మ్యూజిక్ దర్శకత్వం వహిస్తున్నట్టయితే మనం ఇక్కడ చూడవచ్చు. మరి సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన Akhanda two థియేటర్లలో ఏ విధంగా తాండవం చేస్తుందో అందరం వేచి చూడాల్సిందే.